ఇదే టీవీఎస్ కంపెనీ వాళ్ళ మొట్టమొదటి electric auto T V S King E V Max. ఇది నిజంగానే కింగ్ అండి స్పీడ్ లో, ఎందుకంటే అరవై కిలోమీటర్లకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఆటో సోదరులు పికప్ బాగుండాలని అనుకుంటారు. సో పికప్ లో రాజీ పడకుండా పదకొండు కిలోవాట్ల పిఎంఎస్ఎం మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. సో దానివల్ల మీకు మంచి పికప్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది. నలభై న్యూటన్ మీటర్ల టార్క్ అయితే ఉత్పత్తి చేయగలుగుతుంది అనమాట ఈ మోటార్. అలానే ఎలక్ట్రిక్ ఆటోలో కంపెనీ వాళ్ళు చెప్పడం నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్తున్నారు. మేము రియల్ గా టెస్ట్ చేస్తే మాకు వచ్చిన రియల్ రేంజ్ నూట అరవై కిలోమీటర్లు అనమాట. అలానే ఆటో సోదరులు ఛార్జింగ్ టైం కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంటి వద్దనే మీరు మూడున్నర గంటలోనే ఎలక్ట్రిక్ ఆటోని పూర్తిగా ఛార్జింగ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఎలక్ట్రిక్ ఆటోని మీరు మొబైల్ యాప్ ద్వారా కూడా మానిటరింగ్ చేసుకోవచ్చు. అలానే వాటర్ వేడింగ్ కెపాసిటీ మనకి ఒకటిన్నర ఫీట్ వరకు, ఏమైనా ఒకటిన్నర ఫీట్ వరకు కూడా మీరు వాటర్లో వెళ్ళినా ఈ ఆటోకి ఏమీ కాదనమాట. ఆరు సంవత్సరాలు లేదా లక్ష యాభై వేల కిలోమీటర్ల వారంటీని ఎలక్ట్రిక్ ఆటోతో పాటు అందజేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ఆటో యొక్క ఎక్స్షోరూమ్ ధర రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, ఆన్ రోడ్ ధర మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఎవరైనా గుంటూరు పరిసర ప్రాంతాల్లో T V S King E V Max electric auto తీసుకుందాం అనుకున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.